కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు లభిస్తున్నాయి అనేది చూద్దాము ఇక్కడ కర్కాటక రాశి వారికి ద్వితీయ స్థానంలో కేతుకు రాసించారు ద్వితీయ స్థానంలో గోచార రీత్యా కేతు శుభప్రదమైన ఫలితం ఇవ్వచారుడు డబ్బులకి ఇబ్బంది వస్తుంది ధనానికి ఇబ్బంది పడతాము అలాగే మాటలో కఠినత్వం పెరుగుతుంది ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎందుకంటే మాటలో కట్టెత్వం పెరిగినప్పుడు మంచివాళ్ళు మిత్రులు అయిన వాళ్ళు కూడా కొంచెం మరి దూరం అయిపోతూ ఉంటారు ఈ విధమైన పరిస్థితి ఉంటుంది కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితిలో కనిపించవు ఈ విధమైన ఫలితాలని ద్వితీయ స్థానంలో కేతు ఇస్తూ ఉన్నారు అక్కడి నుంచి ఇక్కడ ఈ కర్కాటక రాశి వారికి చతుర్ సప్తమ స్థానంలో శుక్ర గ్రహం ఒక ఐదు రోజులు అలాగే తదుపరి అష్టమ స్థానంలో ఈ శుక్రుడు ఇరవై మూడు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు ఇక్కడ శుక్రుడు ఏడవ స్థానంలో ఏడవ స్థానంలో మాత్రం అనుకూలమైన ఫలితాలు ఎవరండి ఐదు రోజులు మాత్రం అంటే భార్యాభర్తల మధ్యన మాట మాట పెరగటం అలాగే జాయింట్ వ్యాపారం చేసుకునేటటువంటి వారి మధ్యలో కూడా కొంత భేదాభిప్రాయాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది భేదాభిప్రాయాలు ఇప్పుడు కూడా సత్ఫలితాలు ఇవ్వండి అని గమనించుకోండి ఇక్కడ తదుపరి ఐదు రోజుల తర్వాత ఇరవై మూడు రోజుల పాటు శుక్రుడు మీకు అష్టమ స్థానంలో అష్టమ స్థానంలో మంచి ఫలితాలు ఇస్తారు ఆయన కూడా ఇంట్లో వారందరికీ కొంచెం ఆరోగ్యం బాగుంటుంది అటువతగా ధన లాభాలు వచ్చే అవకాశం ఉంటాయి అప్పటి వరకు మీకు శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మిత్రులుగా మారేటువంటి అవకాశం ఉంటుంది ఇట్లా మన ఆ మీకు సన్మానం జరిగేటువంటి అవకాశం ఉంటుంది మమ్మల్ని మె పది మంది మెచ్చుకునే విధంగా ఉంటుంది ఆ ఇరవై మూడు రోజులు శుక్రని యొక్క సంచారం అష్టమ స్థానంలో ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే సప్తమ స్థానంలో పదమూడు రోజులు అష్టమ స్థానంలో పదిహేను రోజులు సంచారం చేస్తున్నారు ఈ ఏడు ఎనిమిది స్థానాల రెండింటిలోనూ కూడా రవి శుభప్రదమైన ఫలితంలోనూ యువజాలను ఏడవ స్థానంలో ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్యన కొంచెం అభిప్రాయ భేదాలు అలాగే జాయింట్ వ్యాపారం చేసే వారి మధ్యన కూడా భిన్నాభిప్రాయాలు ఈ వింత ద్వారా కొంచెం వ్యాపార వృత్తి వ్యాపారాల్లోనూ కుటుంబంలో కొంచెం చికాకులు ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే సప్తమ స్థానంలో ఇరవై మూడు రోజులు తదుపరి అష్టమ స్థానంలో ఒక ఐదు రోజుల పాటు సంచారం చేస్తున్నారు కుజుడు కూడా రెండు స్థానాలలోనూ శుభ ఫలితములు నింపు ఏడో స్థానంలో ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్యన జాయింట్ వ్యాపార వస్తువుల మధ్యన వ్యాపారం చేసేవారి మధ్యన భిన్నాభిప్రాయాలున్నా ఎనిమిదో స్థానంలో మళ్ళీ ఐదు రోజులు ఉంటున్నారు అక్కడికి వచ్చాక ఇంతకంటే కఠినమైనటువంటి ఇబ్బందులే మనం ఫోర్ వస్తుంది పెద్ద తొక్కలు రావటము ఐదు రోజులు మాత్రం వచ్చి ఎక్కువగానే ఇబ్బంది పెడతారని కుజ భగవానుడు ఇకపోతే బుధుడిని కనుక మనం తీసుకున్నట్టయితే ఏడవ స్థానంలో మనకి ఒక మూడు రోజుల పాటు ఒక మిగతా ఇరవై ఐదు రోజుల పాటు ఎనిమిదవ స్థానంలోను సంచారం చేస్తున్నారు ఇక్కడ మీరు మనం ఒకటి గమనించాలి ఇక్కడ బుధుడు రెండు స్థానాలలోనూ కూడా ఇక్కడ ఏడవ స్థానంలోనూ మూడు రోజులు భార్య వ్యాపార్తల మధ్యన అనుకూలత వ్యాపారంలో అనుకూలత జాయింట్ వ్యాపారస్తుల మధ్యన మంచి అవగాహన ఇవన్నీ ఉంటాయి అలాగే హిందూ స్థానంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన చాలా మంచి ఫలితాలు ఇస్తారు మంచి సుఖాన్ని ఇస్తాడు హఠాత్తుగా ధర లాభం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది శత్రువుగా ఉన్న వాళ్ళు కూడా మిత్రులుగా మారుతూ ఉంటారు ఈ విధమైనటువంటి కొన్ని చోట్ల మనకి అవమానం మంచి పేరు రావటం ఇవన్నీ కూడా మనకి అష్టమ అష్టమస్థాన సంచారం వల్ల కలగజేస్తూ ఉన్నారు ఇకపోతే రాహు స్థానంలో ఇది కొంచెం మనకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి స్వతాహానే రాహు గ్రహం కొంచెం ఇబ్బంది కలిగించేటటువంటి గ్రహాలలో అది ఒకటి అటువంటి ఆయన ఆయుస్థానమైనటువంటి స్థానంలో ఉండటం వల్ల కొంతమంది కలత్ర పీడ కొంతమంది బంధువుల్లో ఎవరికో ప్రాణాపాయం లాంటివి జరిగే అవకాశము హఠాత్తుగా ధన నష్టం జరగటం మరోభావాలు అవమానాలు ఇవన్నీ కలగజేస్తాడు రాహు స్థానంలో ఉన్నప్పుడు ఇకపోతే భాగ్యస్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోందండి ఇది కూడా ఏ మాత్రము వాంఛనీయము కాదు మనకి ఆయన కూడా తొమ్మిదో స్థానంలో ఉన్నప్పుడు తండ్రి గారి ఆరోగ్యం మీద అలాగే ఏదైనా ముళ్ళు గోపురాలకు వెళ్ళి ఏదైనా చేద్దామన్న అవకాశం కల్పించడం ఇంటి దగ్గర మనశాంతిగా ఉండనివ్వడం తండ్రి గారి ఆరోగ్య విషయంలో మరీ ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ శని భగవాన్ గురించి కూడా మనం తప్పకుండా ఏదో ఒకటి చేసుకోవాలి ఈ విధమైనటువంటి పరిస్థితి అంతా ఉంది కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి తప్పకుండా మీరు ఏం చేయాలి అంటే రోజు ఒక రెండు మూడు నిమిషాలు ఖర్చు పెట్టి నవగ్రహాల చుట్టూ అదే నవగ్రహాలు ప్రార్థన చేసుకుంటూ ఖచ్చితంగా మీకు ఈ కష్టాల నుంచి గ అన్నట్టుగా పదిహేనో తారీఖున మహాశివరాత్రి రావటము ఐదో తారీఖున సంకష్టహర చితుర్థి రావటము ఇవన్నీ కూడా మిమ్మల్ని ఈ బాధల నుంచి మిమ్మల్ని బయటపడేయడానికి అన్నట్టుగా వచ్చాయి ఆ రెండు కూడా ఆచరించండి అన్ని శుభాలు సకల శుభాలు పొందండి సకల దోషాలు నివృత్తి అవుతాయి సకల శుభాలు పొందండి సోహంభూయా